నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. ఈ రోజు మన దగ్గరికి నెల్లూరు జిల్లా నుంచి వచ్చి ముందు ఒక రెండు సార్లు వచ్చి రెండు ఐదులు రెండు గేదెలు పది గేదెలు తీసుకున్నారు. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఒక ఐదు గేదెలు తీసుకున్నారు. అన్న మాటలను అన్న, మన అడ్రస్ అది ఒకసారి చెప్పు.
మాది అనంతసాగరం మండలం, నెల్లూరు జిల్లా. మేము ఫస్ట్ ఒకసారి వచ్చి చూసి వెళ్ళామండి ఇక్కడ. నెక్స్ట్ టైం వచ్చేసి ఒక ఐదు బర్రెలు తీసుకెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు మూడోసారి వచ్చాము. మళ్ళీ ఇప్పుడు ఒక ఐదు రేట్లు సెటిల్ చేసుకున్నాం. ఇంకో రెండు కావాలి, కాకపోతే అమౌంట్ ప్రాబ్లం. నెక్స్ట్ టైం ఒక వారం
ఐదు గేదెలు తీసుకుని లోడ్ చేసుకున్నారు. కాసేపట్లో లోడ్ చేస్తాం. ఇలా టూ డేస్ నుంచి వచ్చి ఇక్కడ అన్ని చెక్ చేసుకుని తీసుకుని వెళ్తున్నారండి.
ఆ రూమ్ కానివ్వండి, అన్నీ ఏ టు జెడ్.
అన్నీ కూడా ఫుడ్ ఫెసిలిటీ కూడా అన్నీ ఉన్నాయి.
మీరు కావాలంటే ఇక్కడ వచ్చి చూసుకొని రెండు రోజులు ఉండి చూడండి అని చెప్పారు కూడా. అలాగే వచ్చాము, రెండు రోజులు ఉన్నాం, ఈరోజు తీసుకెళ్తున్నాం.
మీరు అనిల్, మాది ANIL DAIRY FARM. మాకు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేసి ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఎక్కడికైనా సరే డీజిల్ నిమిత్తం తీసుకుని ఇవ్వడం జరుగుతుంది. ఆరు పైన తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ వన్ గేదెలు ఉన్నాయి మన దగ్గర, అన్ని విధాలా చూసుకోవచ్చు. ఒకసారి గేదెలు అన్నీ కూడా.